Hi friends, welcome to Me Amaravathi Pilla. ఈరోజు సాటర్డే కదా ఫ్రెండ్స్, హనుమాన్కి అయితే చాలా అంటే చాలా మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నాను. తమలపాకు మాలతో అయితే ప్రతి సాటర్డే అయితే నేను తమలపాకు మాల ఆయనకైతే వేసుకుంటాను. అప్పుడే పూజ అయితే కంప్లీట్గా చేసినట్లయితే ఉంటుంది. సో మరి ఈరోజైతే హనుమాన్కి ఒక చిన్న పాట అయితే పాడదామా? సో రండి. ఓ కరుణామయా చూపవే మాదయా, వదలక మమ్మిప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయా తోటలోని తమలపాకు తెచ్చి నీకు, వనములోన మల్లె పూల మాల కట్టి. తోటలోని తమలపాకు తెచ్చి నీకు, వనములోన మల్లె పూల మాల కట్టి, మనసే మాలగా అర్పణ చేయగా, మనసే మాలగా అర్పణ చేయగా, పాడుతూ నీ నామం మరువజాలనా ఓ కరుణామయా. రామ రామ రామాని పొంగిపోతివి, ప్రేమతోటి భక్తులకు లొంగిపోతివి. రామ రామ రామాని పొంగిపోతివి, ప్రేమతోటి భక్తులకు లొంగిపోతివి. నింగే వంగినా ధరణి కుంగినా, నింగే వంగినా ధరణి కుంగినా, చెంగుమంటూ భవజలాన్ని దాటలేదా ఓ కరుణామయా, ఓ కరుణామయా చూపవే మాదయా, వదలిక మమ్మిప్పుడు ఆంజనేయ. అందరాని బాలబాన పండు నీకు, అందులోన రామశివ ముందు నీకు. అందరాని బాలబాను పండు నీకు, అందులోన రామశివ ముందు నీకు. నీ దయ ఉండగా బ్రతుకే పండగ, నీ దయ ఉండగా బ్రతుకే పండగ, త్రుటిలో నా బాపకాలు బాపలేదా ఓ కరుణామయా, ఓ కరుణామయా చూపవే మాదయా, కరుణతోటి మమ్ము బ్రోచ వదలకు మమ్మిప్పుడు ఆంజనేయ.
జై శ్రీరామ్. ఈ పాట కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలు నేనే తీసుకోవాలి, తీయటానికి ఎవరు లేరు, కొంచెం ఎట్లానో వస్తున్నాయి, సో అడ్జస్ట్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి. ఈ పాట ఎలా ఉందని అలాగే కామెంట్ కూడా పెట్టండి. బాయ్.